హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను కొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. అది ఏంటంటే, మనం రోజు ఆహారంలో తీసుకునే అతి ముఖ్యమైన పదార్థం అంటే ఒక సామెత ఉంటుంది కదా, అన్నేసి చూడు నన్నేసి చూడు. అది అంటే మీకు ఈ పాటికి అర్థం అవ్వాలి నేను దేని గురించి అయితే తీసుకొచ్చాను అనేది. నేను ఇవాళ తీసుకొచ్చిన టాపిక్ ఏంటంటే ఉప్పు అండి. ఉప్పు, అయోడిన్ ఉప్పు ఎందులో ఉంటుంది, మనం తీసుకునే ఉప్పులో ఉంటుందా, అయోడిన్ ఉప్పు అనేది వేరే ఏమైనా ఉంటుందా అనేసి మీకు చెప్పాలని వచ్చాను. మనం అయోడిన్ ఉప్పు ఎందులో ఉంటుందో మనకు మనమే స్వయంగా చెక్ చేసుకోవచ్చు. అది ఎలా అనేది మీకు ఇప్పుడైతే నేను చెప్తాను. ఎలా అంటే మన ఇంట్లోనే దొరికే వాటితోనేనండి. మనం ఇంట్లో ఏంటి వాడుతున్నామంటే పొటాటో అండి. పొటాటోలో అయోడిన్ అంటే పొటాటోతో అయోడిన్ ఉప్పు అనేది చెక్ చేసుకోవచ్చు. అది ఎలా అంటే పొటాటోను సగం కట్ చేసి, అంటే ఆలుగడ్డని సగం కట్ చేసి దాని మీద మన ఇంట్లో వాడే ఉప్పుని చల్లాలి. చల్లితే అది కలర్ చేంజ్ అయితే అయోడిన్ ఉప్పు, కలర్ చేంజ్ కాకపోతే మాత్రం అయోడిన్ ఉప్పు కాదన్నమాట. అయోడిన్ ఉప్పు అయితే కంపల్సరీ పొటాటో అనేది చేంజ్ అవుతుంది, కలర్ మారుతుంది. అది బ్లాక్ అయినా బ్లూ కలర్లో అయినా వస్తుంది. వస్తే అది కంపల్సరీ అయోడిన్ ఉప్పు అన్నమాట. అదే ఉప్పు పొటాటో కలర్ మారలేదు అంటే మాత్రం అది అయోడిన్ ఉప్పు కాదన్నమాట. మీకు అర్థమై ఉంటుంది. ఇది ఆశీర్వాద్ ఉప్పులో ఉంటుంది. ఆశీర్వాద్ ఉప్పు అందరైతే తెలుసుకోండి. ఇది అయోడిన్ అనేది ఉప్పులోనే కాకుండా ఇంకా వేరే వాటిలో కూడా లభిస్తుంది. అది ఏంటంటే సబ్జా గింజలు, అవిసె గింజలు, మెంతి కూర గింజలు, వీటిలో అయోడిన్ అనేది లభిస్తుంది. వీటితో పాటుగా కూరగాయల్లో కూడా లభిస్తుంది. అది రంగు కలిగిన కూరగాయలు అంటే బీట్రూట్, క్యారెట్, ఆకుకూరలు, దనుసుగడ్డలు ఇలా ఉంటాయి కదా రంగు కలిగిన కూరగాయలు, వీటిలో అయితే అయోడిన్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇంట్లో కూడా అయోడిన్ ఉప్పు కంటే కూరగాయల్లోనే మనం ఎక్కువ అయోడిన్ తీసుకునే విధంగా చూడాలన్నమాట. అప్పుడే మనం రోజువారీగా.